ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం కాలములు సమయములు అనే అంశం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దేవుడు జగత్ పునా జగదుత్పత్తి మొదలుకొని దేవుడు మానవులు చేసుకున్నప్పుడు మ మంచిదిగాను చెడుగా చెడుగాను దేవుడు చూసినాడు. అది మంచిదైనట్టు దేవుడు చూసినని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు కొన్ని వస్తువులు అది మంచిదిగాను చెడ్డదాన్ని పరిశీలించినప్పుడు మాత్రమే దేవుడు తన తన యొక్క తారతమ్యాన్ని తెలియజేస్తున్నాడు. అయితే సృష్టి భూమి పుట్టినప్పటి నుంచి దేవుడు అది మంచిదైనట్టు దేవుడు చూచెను. మంచిదాన్నే దేవుడు ఎన్నుకున్నాడు కానీ చెడుదాన్ని దేవుడు ఎన్నుకోలేడు. కాబట్టి సృష్టి యావత్తులో భూమి సృష్టి క్రమంలో ఏర్పడినప్పుడు దేవుడు అది మంచిదైనట్టు సృష్టి ఆయన సమస్త మా వాక్ చేత సమస్తాన్ని సృజించినప్పుడు అది మంచిదైనట్టు దేవుడు చూచాను. దేవుడు వెలుగు కమ్మను పలకగా వెలుగు కలిగను. అది మంచిదైనట్టు దేవు దేవుడు వేరు దేవుడు వెలుగును చీకటిని వేరుపరచగా అది మంచిదైనట్టు దేవుడు చూసినాడు. దేవుడు మంచిదాన్ని ఎన్నుకున్నాడు కానీ చెడ్డదాన్ని అసహించుకున్నాడు. కాబట్టి చెడ్డవారులారా నా యొద్దకు రాకండి అంటున్నాడు. కాబట్టి ఆయనకు చెడ్డవారు పాపం చేసేవారు అని ఆయనకు అసహ్యులు. అందుకని ఆయన వారి పాపములు పరిశుద్ధపరచుకోనని ఆయన చెప్పుకుంటూనే వస్తున్నాడు. అయితే కాలములు సమయంలో మనం మాట్లాడుకోబోయే అంశం, దేవుడు కాలములలో కూడా చెడ్డ వాటిని మంచి వాటిని పుట్టించలేడు. దేవుడు సమస్తం సృజి సృజించినప్పుడు సమస్తం మంచిదిగానే సృజించినాడు. దే కాబట్టి మనుషులు తన కుయుక్తి చేత తమ వాటిని చెడ్డవాటిగా మార్చుకున్నారు. సమయంలో కాలమును చెడ్డవాటిగా మార్చుకున్నారు. ఎఫెసీ రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే ఎఫెసీ ఐదో అధ్యాయం పదిహేను వచనంలో, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వి సద్వినియోగం చేసుకొనుడి అంటున్నాడు. దినములు చెడ్డవి. దినములు ఎందుకు చెడ్డయండి? దినం దినంలో ఉన్న మనములు మనుషులు చెడ్డ చెడ్డవారు. వారి యొక్క మా మనసు వారి వారి యొక్క ఆలోచన, వారి యొక్క వారి యొక్క మనసు అంత చెడ్డది. కాబట్టి దినములో ఉన్న మనము చెడ్డవాళ్ళం కనుక దినములకు చెడ్డ పేరు వచ్చిందని ఇక్కడ చెప్పబడుతుంది. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి అంటున్నాడు. అంటే దినములు ఆ సమయం ఆ కాలంలో ఉన్న మనము చెడ్డవారం చెడ్డవారం కాబట్టి దినములకు చెడ్డ పేరు వచ్చింది. కాబట్టి మనం దా ఆ సమయం ఆ కాలంలో నివసిస్తున్నాం కాబట్టి దా దాని ఫలితంగా ఆ సమయానికి కాలంలో చెడ్డ పేరు తెచ్చే విధంగా మనం చేస్తున్నాం. కాబట్టి దేవుడు మనుషులు దేవుడు మనుషులను పుట్టించిన పుట్టించినప్పుడు వారిని యథా యథార్థవంతులుగా పుట్టించిన కానీ వారు నానా విధములైన తంత్రములు కల్పించుకొనుచు వారు చెడ్డ క్రియలలో పాప క్రియలలో పడిపోయినారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దినములు చెడ్డవి, దినములు చెడ్డవి కాదు, దినంలో ఉన్న సమయం ఆ రోజులో ఉన్న దినంలో ఉన్న మనం చెడ్డవారం కాబట్టి దినంలో చెడ్డవి అని ఇక్కడ గ్రంథకర్త అపోస్తలుడైన పౌలు ఇక ఇక్కడ రాస్తున్నాడు. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని అంటున్నాడు. సమయము మీ సమయము అంటున్నాడు, సమయాన్ని పో పోనీయవద్దు అంటున్నాడు. కాబట్టి సమయముకు దా ఈరోజు కాబట్టి రే నేడైనను రేపైనను కోనొక సమ పట్టణంకు వెళ్ళి డబ్బు సంత సంపాదించమని చెప్పుకున్న వాళ్ళ రేపేమి సంభవించును. కాబట్టి సమయమును పోనీయొద్దు అంటున్నాడు. మీకు ప్రతి దానికి సమయం కలదు. సృష్టిలో భూమి మీద ఉన్న ప్రతి దానికి నాటుటకు, పెరికి వేయటకు పెరికి వేయటకు పుట్టుటకు, చావుటకు, చా చావుటకు ప్రతి దానికి సమయం కలదు అంటున్నాడు. ప్రసంగి రాసిన గ్రంథంలో అదే అధ్యాయంలో భూమి మీద ప్రతి దానికి సమయం కలదు కాబట్టి ప్రతి దానికి సమయం కలదు కాబట్టి సమయమును పోనీయొద్దు అంటున్నాడు. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నాడు అంటున్నాడు. ప్రసంగి రాసిన గ్రంథంలో మీరు భూమి భూమి మీద ఉన్న ప్రతి దానికి సమయం కలదని చెప్తున్నాడు. ప్రతి దానికి, ప్రతి వస్తువుకు, పుట్టుటకు, చావుటకు, పెరికివేయుటకు, నాటు వేయుటకు ప్రతి దానికి సమయం కలదు. కాబట్టి ఆ ప్రతి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని సెలవిస్తున్నాడు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రతి దాన్ని ప్రతి దా ప్రతి ఒక్క సమయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడే మనము ఆ సమయం సమయానుకూలంగా సందర్భానుసారంగా జీవితంలో అనేకమైన మెట్టులు, అనేకమైన విజయాలు మనం పొందగలుగుతాం. కాబట్టి అజ్ఞానం వల్ల సమయాన్ని పోనీయొద్దండి. కాబట్టి మీరు మీరు ఒక ఇవాళ చేద్దామని రేపు చేద్దాం అనుకో, కాబట్టి ఈ రోజు చేసే పని ఇప్పుడే చేయాలని ఇంకా ఇప్పుడే చేయాలని ఇంకా మా ఆయన యొక్క మాటలు సెలవిస్తున్నాయి. కాబట్టి రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే సమయాన్ని పోనీయక ఏ ఏ రోజు చేసే పని ఆ రోజు చేయాలని ఇంకా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అజ్ఞానుల వాళ్ళ కాక నడుచుకోవాలి, సోమరుల వాళ్ళు నడుచుకోవద్దంటే సోమరి చీమల యొద్దకు వెళ్ళి బుద్ధి తెచ్చుకొని వారి యొక్క వారి యొక్క నడతను వారి వారు చేస్తు వాటి చీమలు తన వర్షమ్మటి తన యొక్క పనిని చేసుకుంటూ ఏ విధంగా కోతకాలం కోతకాలంలో తన యొక్క సమకూర్చుకుంటాయి ఆ విధంగా సోమరి ఆ చీమల యొద్దకు వెళ్ళి నువ్వు దాని చీమలు గమనించి నువ్వు బుద్ధి తెచ్చుకో, జ్ఞానాన్ని తెచ్చుకుంటున్నాడు. మీరు జ్ఞాన అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్ల నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే అజ్ఞా అజ్ఞానుల కాక జ్ఞానాల జ్ఞానుల వల్ల నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూ చూసుకోండి. కాబట్టి ఈ లోకంలో ఈ లోకంలో ఉన్న అన్ని శరీరాశయు, నేత్రాశయు, జీవోపడంబం. కాబట్టి ఇవన్నీ తండ్రి వలన, పరలోక సంబంధమైన తండ్రి వలన కలిగినవి కావు. ఇవన్నీ లోక సంబంధమైనవే. లోక సంబంధమైన అంటే సాతాను వలన కలిగినవి. కాబట్టి మనిషి యొక్క ఆలోచనలు, మనిషి యొక్క మనిషి యొక్క తలంపులు అన్ని అన్నిటినీ ఇక శరీరాశయ, నేత్రాశ, జీవోడంబం మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. దేవుని యొక్క ఆత్మీయ జీవితానికి దేవుని దగ్గరకు దగ్గరకు వెళ్లకుండా మా దూరం చేస్తుందని తెలు సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకాన్ని లోకములైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. అయితే ఎవడైతే లోక లోకమును ప్రేమిస్తాడో వాడు నా వాడు నా వాడు కాడు అంటున్నాడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యోహాను రాసిన ఒకటో యోహానులో. కాబట్టి లోకం ప్రేమించిన ఎడల వాడు నా వాడు కాడు. లోకంలో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవడం అంటున్నారు. అవన్నీ నా వల్ల కలిగిన కావు, అవన్నీ సాధన సాధన సంబంధమైన అంటున్నారు. ఎవడైనా లోకం ప్రేమిస్తే వాడు నాకు పాత్రుడు కాదు, వాడు నా యొద్దకు వాడు నాకు యోగ్యుడు కాదు అంటున్నాడు. కాబట్టి లోకం ఆ లోకంలో ఎవరైతే త్యజిస్తారో, లోకంలో ఎవరైతే విడిచిపెట్టి నన్ను హత్తుకొని నన్ను ద్రాక్ష వలె నేను తీగలు మీరు నా నాలో అంటుకట్టబడిన ప్రతి తీగను నేను పెరికి వేస్తానంటున్నాడు. కాబట్టి ఇక్కడ సమయములు కాలములు దేవుడు తన ఆ ఆ సమయమును ఆ కాలం గురించి తండ్రి ఎరుగును కానీ కుమారుడి కుమారుడైనను దేవదూత అయినా ఎరగదు అంటున్నాడు. కాబట్టి ఈనాడు ఈ రోజులలో దేవుడు ఇక్కడ ఇప్పుడు వస్తున్నాడు, అప్పుడు వస్తున్నాడు అని డేట్లు ప్రకటిస్తున్నారు. ఈ యుగంలో వస్తున్నాడు, ఆ ఆ యుగంలో వస్తున్నారు. ఈ అయితే మన హిందూ హిందూలో చూసిన హిందీలో హిందూ గ్రంథంలో చూసినట్లయితే త్రేతాయుగాన్ని, ద్వాత సత్యయుగాన్ని, ద్వాపర యుగాన్ని, కలియుగం అని మూడు యుగాలుగా చెప్పబడుతుంది. అయితే యుగాలలో కలియుగంలో దేవుడు వస్తాడు, ఒక ఒక ఆరు వేల సంవత్సరాల తర్వాత ఒక డేట్లు ప్రకటిస్తున్నారు. అయితే దేవుడు ఆ కాలం గురించి ఆ సమయం గురించి తండ్రి మాత్రమే ఎరుగును కానీ కుమారుడు కూడా తెలియదు అంటున్నాడు. ఆ సమయంలో ఆయన రాకడ దొంగ వలె వస్తుంది అంటున్నాడు. అయితే దొంగ ఏ రాత్రి జామున వస్తాడో తెలియదు కానీ ఆ విధంగా ఆయన యొక్క రాకడ వస్తున్నది అంటున్నాడు. అయితే ఇక్కడ ఇప్పుడున్న ప్రపంచంలో ఇప్పుడున్న హిందూ రాజ్యంలో ఉన్న మన భారతదేశంలో ఇప్పుడు రాజ్యాంగంలో కొత్త చట్టాలను చేయాలని చూస్తున్నారు. హిందుత్వాన్ని, క్రైస్తవాన్ని క్రైస్తవాన్ని మొత్తాన్ని నాశనం చేసి హిందుత్వాన్ని హిందుత్వాన్ని మొత్తం రూ మొత్తం పునరుద్ధరించాలని చూస్తున్నారు. అయితే ఆదివారాలు కా ఆదివారాలు తీసేసి శుక్రవారాలు పెట్టే విధంగా ఒక శాసనాన్ని ఒక పార్లమెంట్లో బిల్లు తీయబోతున్నారు. ఆ విధంగా ఏ విధంగానైనా దేవుని యొక్క పనిని చెడగొట్టాలని సాతాను వాని యొక్క క్రియలను, వాని యొక్క కుతంత్రాలు మనుషుల ద్వారా క్రియ చేస్తూ వస్తున్నది. అయితే ఆయన ఆయన్ని దొంగ వలె వస్తున్నాడు ఈ ఆ కలియుగం. అయితే దేవుడు అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారును. అయితే అక్కడక్కడ భూకంపములు సమ భూకంపాలు సంభవిస్తాయి అంటున్నాడు. ఆ విధంగా ఆయన యొక్క సూచనలకు రాకడకు మనం చివరి కాలంలో కృపాకాలంలో ఉన్నాం. దేవుడు కృప చూసి కృప చూపి కృప చూపిస్తున్నాడు. కుమారులారా నా దగ్గర రండి, మీకు పాపాలు కనుక్కొని శుభ్రం చేసుకొని నా దగ్గర రండి, నేను నేను కుమారులుగా కుమార్తెలుగా చేస్తున్నాను అంటున్నప్పుడు దేవుడు లోకంలో ఎంతో ప్రేమించను. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించను కాక ఆయన తన అద్వితీయ కుమారుని యందు ఎవరైతే ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారి యందు ఆయన యందు విశ్వాసం ఉంచి వారికి నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనకు ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, కాబట్టి ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యం చేరడు కానీ నా తండ్రి యొక్క చిత్త ప్రకారం నెరవేర్చేవాడే పరలోక రాజ్యం చేరును అంటున్నాడు. కాబట్టి ఎవరైతే అనాథ ఎవరైతే అనా ఆపదలో ఉన్న వారికి, ఎవరైతే వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తారో, ఎవరైనా ఆపద లేని వారిని ఆదుకుంటారో అలాంటి వారు మీలో మీ సహోదరులలో ఒక్కటి చేసినా నా నాకు చేసినట్టే అనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే అదే అంటున్నాడు, మానవ సేవ మాధవ సేవ. దేవుని నీ యొక్క సహోదరులలో ఒక్కరికి చేస్తే అది నాకు చేసినట్టే. ఆ ఆ తీర్పు దినాన్ని అంటున్నాడు దేవుడు. నువ్వు నేను నీ ఇంటి దగ్గర నీ ఇంటి దగ్గరకు వచ్చినా నువ్వు మంచి నీళ్ళు లేవు, నేను వస్త్రం లేకుండా వచ్చినా నువ్వు నా నువ్వు నువ్వు ఎప్పుడు వచ్చినా ప్రభా అని అప్పుడు ఆ తీర్పు దినాన్ని దేవుడు అడుగుతాడట. మనం మనం అడుగుతున్నాం. అయితే మీ సహోదరులు ఒక్కడికి చేసినా అది నాకు చేసినట్టు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆ లెక్క చెప్పవలసిన తీర్పు దినాన ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రతి ఒక్క ప్రతి వాడు ఆయన క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి, అప్పుడు తీర్పు జరుగును అంటున్నాడు. కాబట్టి ఆయన రాకడ మహా పంచభూతాలు లయమైపోతాయట. ఆయన రా ఆయన రాకడ వచ్చినప్పుడు భూమి దాని దాని యొక్క కృత్యములు కాలిపోతాయి. భూమి వెయ్యేళ్ళ పాలన అనే ఆస్కారం ఉండదు. దేవుడు ఆయన యొక్క పరలోకంలో తన వారిని తీసుకెళ్ళి తీర్పు తీర్పు తీస్తాడు అంటున్నాడు. కాబట్టి పంచభూతాల లయమైనప్పుడు భూమి భూమిలో భూమి మీద వెయ్యేళ్ళు పాలన అనే ఆస్కారం లేదు. కాబట్టి నీ పంచభూత భూతాలు మిక్కటమైన మహావేంద్రంతో గతించిపోయి ఆకాశాలు మహాకృత్యంతో కాలిపోతాయి అంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క రాకడ అంత భయంకరంగా ఉంటుంది. మొదట నేను నీ నీటితో నేను దే నీటితో మానవులు ముంచేసాను, కానీ దేవుడు ఆయన యొక్క ఉగ్రతను తన యొక్క కోపాన్ని చూపించుకుంటూ మహా అగ్ని అగ్నితో ఆయన వస్తానంటున్నాడు. ఆయన యొక్క రాకడ గురించి ఆయనకు మనం ఇక చివరి దినాలలో కృపాకాలంలో ఉన్నాం కాబట్టి మన యొక్క సొంత రక్షణను భయంతోనూ వణుకుతోనూ ఆయన సమయం ఆయన కాలంలో సమయంలో తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు, కానీ ఏ మనుషునికి తెలియదు అంటున్నాడు. కాబట్టి ఏ మనుషునికి ఎవరికి ఆయన కుమారునికి కూడా తెలియదు అంటున్నాడు. కాబట్టి ఆయన ఏ రాకడ ఆయన రాకడ ఎప్పుడు వస్తాడో ఆయన కుమారునికి ఆ కుమారునికి కానీ దేవదూత కానీ ఎవరికి తెలియదు, తండ్రికి మాత్రమే ఆయన ఎప్పుడు వస్తాడో ఆయనకు తెలుసు. కాబట్టి దేవుడు ఇప్పుడు వస్తాడు, అక్కడ పెట్టాడు, అక్కడ ప్రవక్త నెరవేర్చినాడు, అక్కడ ప్రవ ప్రవచనాలు చెప్తున్నారని నేను చెప్తే ఎవరి సోదకాండ్రం సోదకాండ్రను జ్ఞానులను నేను వెర్రివానిగా చేస్తాను అంటున్నాడు దేవుడు. కాబట్టి ఎవరు చెప్పిన మాట వినకుండా మీ చంచల మనస్సుకు కాకుండా మీ యొక్క నిబ్బరమైన మనస్సు కలగ గలవరై ఉండి ఆయన యొక్క రాకడ పర్యంత వరకు మనం నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన యొక్క నిత్య జీవానికి నిత్య రాజ్యానికి మనం వారసులుగా కాగలుగుతాం. ఇక వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.